Sankranti వరుసలో వచ్చే చివరి పండుగను kanuma పండుగ అంటారు. దీన్ని పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవాలని ఆరాధించే రోజు ఈ kanuma పండుగ. పశుపక్షాదులకి గౌరవాన్ని సూచించే పండుగలా kanuma ప్రసిద్ధి. ఈ రోజు ఇంటికొకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఒక సంచి తీసుకొని సమీపంలో ఉన్న అడవికి బయలుదేరుతారు. అక్కడ దొరికే నానా రకాల వనమూలికలు, ఔషధ మొక్కలు సేకరిస్తారు. కొన్ని చెట్ల ఆకులు, కొన్ని చెట్ల బెరడులు, కొన్ని చెట్ల పూలు, వేర్లు, కాండాలు, గడ్డలు ఇలా చాలా సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరించాలి. అనగా మద్ది, మాను, నేరేడి, మాను చెక్క, మోదుగు పూలు, నల్లేరు, మారేడుకాయ ఇలా అనేక మూలికలను సేకరించి ఇంటికి తీసుకొచ్చి వాటిని కత్తితో చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ తరువాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి బాగా దంచుతారు. అదంతా మెత్తటి పొడిలాగా అవుతుంది. దీన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీన్ని పశువులకు తినిపించాలి. ఇదొక పెద్ద ప్రహాసనం. అవి దీన్ని తినవు. అంచేత ఒక్కో దాన్ని పట్టుకొని దాని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను చారెడు పోసి దాని నోరు మూస్తారు. అప్పుడు ఆ పశువు దాన్ని మింగుతుంది. ఇలా ఒక్కో దానికి సుమారు రెండు మూడు దోసిళ్ళు ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు, మేకలు అయితే కొన్ని వాటంతటా అవే తింటాయి. లేకుంటే వాటికి కూడా తినిపిస్తారు. ఏడాదికొకసారి ఈ ఉప్పు చెక్కను తినిపిస్తే అది పశువులకు సర్వరోగ నివారణ అని వీరి నమ్మకం. అది నిజమే కావచ్చు. అందుచేత అందులో ఉన్నవి ఔషధాలు, వనమూలికలే కదా. ఆ తరువాత పశువులన్నిటినీ పొలాలలో బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకుపోయి స్నానం చేయించి లేదా ఈత కొట్టించి ఇంటికి తోలుకొస్తారు. ఆ తర్వాత వాటి కొమ్ములను పదునైన కత్తితో బాగా చెలిగి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడేలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పలు తొడిగి మెడలో మువ్వలు పట్టీలు, మూతికి ముంజంబారాలు అలంకరిస్తారు. అన్నిటికీ కొత్త పగ్గాలు వేస్తారు. ఈ సమయంలో చేలన్నీ పరిగిలిపోయి ఉన్నందున పశువులన్నిటినీ వదిలేస్తారు. వ్యవసాయ వృత్తిలో రైతులకు సహాయపడుతున్నందుకు కృతజ్ఞతా భావంతో ప్రేమపూర్వకంగా వాటిని గౌరవించి పూజిస్తారు.